ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. ఈరోజు జూన్ 26, 2025 గురువారం రోజున panchangam విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష పాడ్యమి. ఈరోజు పగలు 2:47 వరకు ఉంటుంది. ఆ తర్వాత విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రము ఆరుద్ర నక్షత్రము ఉదయం 10:27 వరకు ఉంటుంది. ఆ తర్వాత పునర్వసు నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జం రాత్రి 8:04 నుండి 9:34 వరకు గంటన్నర పాటు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు ఉంటుంది. ఈ రోజున ఆరుద్ర నక్షత్రము శివుని నక్షత్రము అన్నమాట. రుద్రుని నక్షత్రము ఆరుద్ర నక్షత్రము కనుక నిన్న అభిషేకం చేసుకోవడానికి వీలు కాని వారు ఈరోజు ఉదయం 10:27 వరకు కూడా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కనుక శివునికి అభిషేకం చేసుకోవాలనుకునే వారికి చాలా అద్భుతమైనటువంటి రోజు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.